కెసిఆర్ హయాంలోని సంపద సృష్టి తెలంగాణలో దాదాపుగా 25 లక్షల కోట్లు జరిగిందని నా లెక్కలు. ఏ విధంగా అన్నది మనం ఇప్పుడు చూద్దాం. కెసిఆర్ గారు 2001 ఏప్రిల్ 27న తెలంగాణ అస్తిత్వాని కోసం పతాకాన్ని ఏర్పాటు చేసి ఒక ఉద్యమ పార్టీగా లేవనెత్తారన్నమాట. తెలంగాణ సాధించాలని దాదాపుగా 14 సంవత్సరాల పాటు పోరాడారు. కెసిఆర్ అలుపెరగని చేశారు. తెలంగాణ కోసం ఎన్నో వ్యూహాలు, ఎన్నో పోరాటాలు, గత అనుభవాలతో నేర్పిన పాఠాలతోటి తెలంగాణ వెనక్కి పోకుండా తెలంగాణ నినాదాన్ని అసెంబ్లీలోనే కాక సమాజంలోని శాశ్వతంగా నిషేధించిన టైంలో కూడాను ఎంతో కృషి చేసి తెలంగాణ ఏర్పడడానికి కొంతవరకు కృషి చేశారు. తెలంగాణ కోసం టీడీపీ కాంగ్రెస్ నెట్ట నిలువున తెలంగాణ అన్యాయం చేస్తుందని గొంతెత్తి పోరాడి వైఎస్ చంద్రబాబు లాంటి గొప్ప మేధావులైన నాయకుల మీద పోరాడి టీడీపీ పదవులకి రాజీనామా చేసి తెలంగాణ పట్ల బలమైన విశ్వాసం కల్పించాలని, రాజకీయాలకి వచ్చిన నాయకుడు కాదని, అతను తన పదవులను కూడా త్యాగం చేస్తారని డిప్యూటీ స్పీకరు, ఎమ్మెల్యే పదవి, టీడీపీ ప్రాథమిక సభ్యత్వాన్ని ఇలాంటి వాటిని వదులుకుని తెలంగాణ నినాదాన్ని భుజానికి ఎత్తుకుని తెలంగాణ సాధన కృషి చేసి దాదాపుగా 24 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు. ఒకవైపు లాబింగ్, మరోవైపు పోరాటం, రెండు మార్గాలను సమాంతరంగా నడుపుతూ 2014లో తెలంగాణని ఒక రాష్ట్రంగా ఏర్పడడానికి కృషి చేశారు. అలాగే తెలంగాణ అప్పటి వరకు సిరిసిల్ల అంటే ఉరిసిల్లగా ఏర్పడిన ఆ ప్రాంతాన్ని ఇప్పుడు అభివృద్ధి పదంలో నిలిపారు. సిద్దిపేట ఒకప్పుడు కుగ్రామంగా ఉండేది, నేడు అక్కడ సంపద సృష్టి విపరీతంగా జరిగింది. అలాగే కోకాపేట ఆ ప్రాంతంలో కూడాను హైటెక్ సిటీ తరహా అభివృద్ధి జరుగుతుంది. ఈ విధంగా కాళేశ్వరము, మిషన్ భగీరథ, కాకతీయ చెరువుల అభివృద్ధి అని చెప్పి చెరువుల అభివృద్ధి చేయడం వల్ల కొన్ని అప్పటి వరకు ఎకరం 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఉన్న ఎకరాలు కూడా ఈరోజు 30 లక్షలు, 40 లక్షల వరకు ఎకరాలు అవి. కొన్ని కొన్ని ప్రాంతాల్లోని వ్యవసాయం, నీటిపారుదల ప్రాజెక్టులు అభివృద్ధి చెందడంతో పాలమూరు ఆ ప్రాంతంలోని ఈ రోజున అక్కడ ఎకరం ₹1 కోటి దాటే ఉంది. ఈ విధంగా తెలంగాణలోని దాదాపుగా 25 లక్షల కోట్ల సంపద సృష్టి జరిగింది. ఒక హైదరాబాద్లోనే కెసిఆర్ గారి హయాంలో దాదాపుగా 10 లక్షల కోట్ల సంపద సృష్టి జరిగిందని మనం గట్టిగా చెప్పొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు కోకాపేట ఆ ప్రాంతం నుండి సంపద సృష్టి జరిగేది కాదు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఆ ప్రాంతంలో. ఈ రోజున ఆ ప్రాంతం వెళ్ళి చూస్తే మనం ఏ విదేశాల్లో ఉన్నామా అనిపించేటట్లు అక్కడ తయారైంది. ఈ విధంగా కెసిఆర్ గారు హయాంలోని సంపద సృష్టి జరిగిందని మనం బలంగా చెప్పచ్చు. అలాగే తెలంగాణ ప్రాంతం కూడాను ఇతర రాష్ట్రాలకు ఒకప్పుడు బీహార్గా ఉండేది తెలంగాణ. ఈరోజు బీహార్కి పోటీగా తలసరి ఆదాయంలోని తెలంగాణ ముందుంది. ఈ విధంగా సంపద సృష్టి జరిగినట్టే మనం తెలుగు రాష్ట్రాల్లో 100 కోట్ల సంపద సృష్టి జరిగినప్పుడు అందులో 25 లక్షల కోట్ల సంపద సృష్టి కేసీఆర్ హయాంలోనే జరిగిందని మనం గట్టిగా చెప్పచ్చు. అలాగే తెలుగుదేశం హయాంలో 33 లక్షల కోట్లు, జగన్ గారి హయాంలో 7 లక్షల కోట్ల సంపద సృష్టి జరిగినట్టు, టీడీపీ హయాంలో 33 లక్షల కోట్ల సంపద జరిగినట్టు మనం గట్టిగా చెప్పచ్చు. ఇప్పుడు ఇదే విధంగా సంపద సృష్టి అనేది జరుగుతూనే ఉంటుంది. దీన్ని మనం సామాన్యులకు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 40 లక్షల మందికి IDF ద్వారా, ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ ద్వారా నెలకు 30,000 రూపాయలు శాలరీతో ఏ విధంగా ఇవ్వచ్చు అనేది, ఈ సంపద సృష్టిని మనం ఏ విధంగా వినియోగించుకోవాలనేది మనం భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.